వైసీపీ నిర్వహించిన భారీ బహిరంగ సభ తెలుగుదేశం వర్గాలలో పెద్ద జోష్ నింపింది. ఇదేంది, వైసీపీ వర్గాలను సంతోషపెట్టాల్సిన జగన్ సభ టీడీపీ వర్గాలను సంతోషపెట్టడం ఏమిటా అని ఆశ్చర్యపోతున్నారా? అవును, అదే పెద్ద ట్విస్ట్. గురువారం నంద్యాల పట్టణంలోని ఎస్పీజీ మైదానంలో జరిగిన జగన్ సభ వైసీపీ వర్గాల కంటే టీడీపీ వర్గాలను సంతోషపెట్టే విధంగా ఉందని ఆ పార్టీకి చెందిన నాయకులు చర్చించుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ బలోపేతం కావడానికి ఆ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి, శిల్పా చక్రపాణి రెడ్డి, శిల్పా మోహన్ రెడ్డి ప్రసంగాలు ఉన్నాయని దేశం వర్గాలు భావిస్తున్నాయి. జగన్ సభతో తమ వర్గాలు ఢీలా పడతాయని భావించామని, సంతోషపడే విధంగా ఉన్నాయని అంటున్నారు. సాక్షి ఛానల్ నంద్యాల పట్టణంలో ప్రసారం అవుతున్నప్పటికీ సమావేశంలో శిల్పా మోహన్ రెడ్డి సాక్షి ఛానల్ ను ఆపివేశారని ప్రసంగించడమే పెద్ద పొరపాటుగా టీడీపీ వర్గాలే కాకుండా వైఎస్ఆర్సీపీ వర్గాలు సైతం పేర్కొంటున్నాయి. బహిరంగ సభకు రాలేని వైసీపీ మహిళలు, వృద్ధులు టీవీల ముందర అతుక్కుపోయి చూశారని, ఈ విషయం తెలుసుకోకుండా శిల్ప ప్రసంగించడం పప్పులో కాలు వేశారని వారు అంటున్నారు. అలాగే చంద్రబాబు నాయుడును కాల్చిన తప్పు లేదని జగన్ పేర్కొనడంతో టీడీపీ వర్గాలలో ఐక్యతను పెంచడం కాకుండా ప్రజలలో చెడు ఆలోచనలతో జగన్ ప్రసంగం చేశారని చర్చ సాగుతున్నది. మైనార్టీల ఓట్లను రాబట్టుకోవటానికి ఈ సభ ఉపయోగపడలేదని టీడీపీకి చెందిన మైనార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. శిల్పా సోదరులు 3 సంవత్సరాల పాటు టీడీపీలో ఉన్న మైనార్టీ నాయకులు ఫరూక్, నౌమాన్లకు పదవులు ఇప్పించడం అటుంచి వారిని మాట మాత్రమైనా పలకరించలేదని, ఇప్పుడు పదవులు ఇవ్వటంతో వారిపై విమర్శల వర్షం కురిపించారని కొందరు పేర్కొంటున్నారు. మరికొందరైతే ముస్లింలకు వాతలు పెట్టి ఇప్పుడు పుండు మానకపోయినప్పటికీ వెన్నపూస పూసే యత్నం చేసి నొప్పులను పెంచే యత్నం శిల్పా సోదరులు చేశారని అంటున్నారు. ఇక చక్రపాణి రెడ్డి ప్రసంగం మొత్తం దేశం వర్గాలకు ఉపయోగపడే విధంగా ఉందని, తమను ఆత్మరక్షణలో పడేయాల్సిన జగన్ సభ వారే నష్టపోవాల్సి వచ్చిందని ఆ సభను తిలకించడానికి వెళ్లిన టీడీపీ వర్గాలు పేర్కొంటున్నాయి.
హాయ్ వ్యూయర్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ మార్క్ బటన్ ప్రెస్ చేయండి.